కూటమి ప్రభుత్వం దాడుల్లో గురి కాబడిన వైయస్సార్సీపి కార్యకర్తలకు అండగా నిలబడేందుకు, వారికి జరిగిన అన్యాయాలను, వేధింపులను నమోదు చేసేందుకు డిజిటల్ బుక్ను ప్రారంభించినట్లు ఏలూరు జిల్లా వైయస్సార్సీపీ పార్టీ అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు తెలిపారు. ఏలూరులోని జిల్లా వైయస్సార్సీపీ పార్టీ కార్యాలయంలో శనివారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి మామిళ్లపల్లి జయప్రకాష్, చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జి విజయరాజులతో కలిసి ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో జరుగుతున్న దుర్మార్గపు పాలనపై, అదేవిధంగా వైయస్సార్సీపీ కార్యకర్తలు, నాయకులపై జరుగుతున్న దాడులు, అక్రమ కేసులు, రెడ్ బుక్ అంటూ ప్రభుత్వ నాయకులు ఎవరైతే బెదిరిస్తున్నారో వారిపై వైయస్సార్సీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే చట్టపరంగా చర్యలు తీసుకుంటుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ డిజిటల్ బుక్ యాప్ను మొబైల్లో నమోదు చేసుకుని కుటుంబ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి చేసిన దుశ్చర్యలను అందులో అప్లోడ్ చేయాలని సూచించారు. అదేవిధంగా I V R S number zero four zero four nine one seven one seven one eight ద్వారా కూడా ఫిర్యాదు చేయవచ్చునని తెలియజేశారు. వైయస్సార్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే బాధితులందరికీ అండగా నిలబడి వారికి న్యాయం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైయస్సార్సీపీ పార్టీ నాయకులు గుడిదేశి శ్రీనివాసరావు, మున్నుల జాన్ గురునాథ్, నెరుసు చిరంజీవులు, తుమరాడ స్రవంతి, జిజ్జువరపు విజయ నిర్మల, డింపుల్ జాబ్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వచ్చిన తర్వాత ఈ డిజిటల్ మీద అన్యాయం చేసిన వాళ్ళందరినీ పిలిపిస్తాం. అన్యాయానికి ఈ రోజు.
జై జగన్, జై జగన్. జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్.
తమ్ముడు ఇప్పుడు చూడు నన్ను. ఓకే, మా రాష్ట్ర వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన దాడులు, అక్రమ కేసులు, అనేక ఇబ్బందులపైన ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఘోరాలపైన మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా కార్యకర్తలకు, కార్యకర్తలతో పాటు నాయకులకు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు ఎక్కడ ఏ విధమైనటువంటి అన్యాయాలు జరిగినా, ఎవరు అన్యాయం చేసినా ఆ అన్యాయం చేసినటువంటి వ్యక్తుల పేర్లు, ఏ రకంగా అన్యాయం జరిగింది, ఎవరెవరు చేశారు, మనల్ని ఏ రకంగా అక్రమ కేసులు ఇరికించారు, మనల్ని ఏ రకంగా వేధిస్తున్నారు అనేటువంటిది డిజిటల్ బుక్లో నమోదు చేసుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు జిల్లా కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఆఫీసులో డిజిటల్ బుక్ ఓపెన్ చేయమనమని ఆయన ఆదేశాల ప్రకారం ఈ రోజున డిజిటల్ బుక్ కార్యక్రమం ఈ రోజున ప్రారంభం జరుగుతుంది. మనం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు జరిగినటువంటి అన్యాయాన్ని మనకు న్యాయం జరిగేలాగా ఎవరెవరు దుర్మార్గాలు చేశారు, మనల్ని వేధించారు, అక్రమ కేసులు పెట్టారు, వారందరినీ కూడా చట్టరీత్యా చట్ట పరిధిలో వాళ్ళందరికీ కూడా శిక్ష పడేలాగా మన జగన్మోహన్ రెడ్డి గారు మనకు అండగా ఉంటారనేటువంటి కార్యక్రమం.
మీడియా మిత్రులందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా నమస్కారాలు చెప్తున్నాను. ఈరోజు మా రాష్ట్ర అధినేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం వారి మనోభావాలు దెబ్బతిన్నాయని ఆయన ప్రత్యక్షంగా చూసి వారందరూ పడుతున్న ఇబ్బందులు, వారందరిపై జరుగుతున్న అరాచకాలు, వీటన్నిటిపై కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాల దృష్ట్యా నష్టపోయిన ప్రతి కార్యకర్త, అది అధికారులతో అవనివ్వండి, కూటమి నాయకులతో అవనివ్వండి, వాళ్ళందరినీ వీరు నష్టపోయిన విధానాన్ని, ఆ నష్టపోయిన విధానంలో వారికి జరిగిన అన్యాయాన్ని ఈ డిజిటల్ బుక్ అనే ఒకటి పొందుపరిచి ఆ డిజిటల్ బుక్లో ప్రతి ఒక్క అన్యాయాన్ని అందులో పొందుపరిస్తే అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సొంత వెబ్సైట్లోకి వెళ్తుంది. దాన్ని బట్టి రానున్న కాలంలో నష్టపోయిన ప్రతి ఒక్కరికి కూడా భరోసాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ అధినేత ఉంటారని అందరికీ ఒక మనోధైర్యాన్ని ఇస్తూ ఈ యొక్క డిజిటల్ బుక్ ప్రారంభించడం జరుగుతుంది. గత బుధవారం రాష్ట్ర కార్యాలయంలో మా అధినేత దీన్ని ప్రారంభించి ఇవాళ జిల్లా వ్యాప్తంగా అలాగే నియోజకవర్గ వ్యాప్తంగా దాన్ని మా కార్యకర్తలందరికీ కూడా దాని గురించి వివరించమని చెప్పారు. అందుకు మా జిల్లా అధ్యక్షులు డిఎన్ఆర్ గారు, చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయరాజు గారు, ఏలూరు ఇన్ఛార్జ్ అయిన నేను మిగిలిన నాయకులతో కలిసి ఈ డిజిటల్ బుక్ని ఏలూరులో ప్రారంభించడం జరుగుతుంది. ఇది ఏలూరు జిల్లా తరఫున డిఎన్ఆర్ గారు, ఏలూరు నియోజకవర్గం తరఫున నేను ఈ యొక్క డిజిటల్ బుక్ని ప్రజల కోసం వారికి ఎలా చేసుకోవాలో విధానం మా సోషల్ మీడియా వారు వాళ్ళకి వివరించాలని చెప్తూ దీన్ని ఇప్పుడు ఓపెన్ చేయడం జరుగుతుంది.